హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే ఇది Singles కోసం అండి. అంటే మీ లైఫ్లో ఎవరూ లేరు, మీరు సింగిల్, మీరు అన్మ్యారీడ్, లేదంటే మ్యారీడ్ అయితేనే కూడా మీరు సెపరేట్ అయిపోయారు, డివోర్స్డ్, లేదంటే మీరు విడో విడోవర్ అయి ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళకి ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఏంటంటే మీ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి? సపోజ్ మీ లైఫ్లో ఎవరూ లేరు, కానీ మీరు ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారు, కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు అనమాట. Just starting stage of attraction అనొచ్చు, లేకపోతే ఇన్ఫాక్చుయేషన్ అనొచ్చు. సో దానివల్ల ఏంటంటే మీకు ఏంటి అంటే ఆ వ్యక్తి కూడా అలాంటి ఫీలింగ్సే ఉన్నాయా అంటే కొంచెం కొంచెం మీ ఇద్దరి మధ్యలో చిన్న ఐ కాంటాక్ట్ అవ్వడము, లేదంటే ఒకరి కంపెనీని ఒకరు ఇష్టపడ్డము, కావాలని మీతో దగ్గరికి వచ్చి మాట్లాడటము, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. ఈ వ్యక్తి ఎవరైనా కావచ్చు, అది మీ ఆఫీస్లో అవ్వచ్చు, కాలేజీలో అవ్వచ్చు, చుట్టుపక్కల అవ్వచ్చు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. సో వీళ్ళకి ఏంటంటే మీ పట్ల, మీకు వాళ్ళ పట్ల అట్రాక్షన్ ఉంది. సో అదేవిధంగా ఆ వ్యక్తికి కూడా అది ఉందా అనే దాని గురించి మనం ఈరోజు చూద్దాము. సో చాలామంది చాలా రోజులుగా రిక్వెస్ట్ చేస్తున్నారు, మేడం Singles కోసం కూడా రీడింగ్ చేయండి అనేసి. సో అందుకని ఈరోజు చేస్తున్నాను అనమాట. సో నిన్న చేసినట్టుగానే ఒక క్విక్ అనౌన్స్మెంట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్కి మెంబర్స్ అయిన నాగలక్ష్మి గారు, మానస గారు, అంబికా గారు, మీరు మీ ముగ్గురికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇక్కడ మూడు రకాలు ఉన్నాయండి నా ఛానల్లో మెంబర్షిప్కి. ఒకటేమో fifty nine rupees per month అనమాట. అది ఏంటంటే ఓన్లీ మీకు ఒక బ్యాడ్జ్, ఇమోజీస్ ఇవ్వబడతాయి. సో దానివల్ల మీరు ఎప్పుడైనా కామెంట్ చేసినా సరే, లేదంటే లైవ్లో మీరు ఏదైనా క్వశ్చన్ చేసినా సరే మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వబడుతుంది అనమాట. సో దానికి బ్యాడ్జెస్లో కలర్స్ ఉంటాయి, బ్లూ, గ్రీన్ అలాగా month by month colours change అవుతాయి, ఇమోజీస్ కూడా ఉంటాయి అన్నమాట. సో అది fifty nine rupees per month. దీనివల్ల పెద్దగా అంత ఉపయోగం ఏమి ఉండదు, కానీ ఒక రికగ్నిషన్ వస్తుంది, the Sun Tarot family members అనేది ఒక రికగ్నిషన్ వస్తుంది. సో సెకండ్ వచ్చేసి ది సన్ టారో ప్రో అనమాట. ది సన్ టారో ప్రో అంటే one ninety nine rupees per month అనమాట. అది ఎట్లా అంటే మీరు నా వీడియోస్ అనేది ప్లస్ సన్ ఫ్యామిలీ వాళ్ళకు కూడా మీరు నా వీడియోస్ అనేది ఫస్ట్ చూడగలుగుతారు, ఆ తర్వాతనే వేరే మిగతా పబ్లిక్ చూడగలుగుతుంది అనమాట. సో అలాంటి సెట్టింగ్స్ కూడా ఉంటాయి. ప్లస్ సన్ ప్రో ప్రోలోకి వచ్చేసరికి మీకు స్పె స్పెసిఫిక్గా సపరేట్ రీడింగ్స్ అనేవి పోస్ట్ చేయబడతాయి, వీడియోస్. అది ప్రశ్న సమాధానం అవ్వచ్చు, లేదంటే లైవ్ టారో టారో రీడింగ్ చేసినప్పుడు మీకు ఓన్లీ మెంబర్స్ ఓన్లీ ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఓన్లీ మెంబర్స్కి టారో రీడింగ్ అదే లైవ్ రీడింగ్ చేయొచ్చు. లైవ్ రీడింగ్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఓన్లీ మీరే ఉంటారనమాట. సపోజ్ నా ఛానల్కి ఒక పది మంది మెంబర్స్ ఉన్నారంటే ఆ లైవ్ రీడింగ్లో ఓన్లీ పది మందే ఉంటారు. సో ఆ లైవ్ సెషన్ అనేది పది నిమిషాలే నడవచ్చు, ఎందుకంటే పది మందే ఉన్నారు కాబట్టి పెద్దగా మనకు టైం పట్టదు. సో అలాగా ముందుగానే నేను ఇన్ఫామ్ చేస్తాను అనమాట మెంబర్స్కి, ఇలాగ నేను వస్తాను పలానా టైంకి లైవ్ అంటే మీరు రెడీగా ఉంటారు. సో అది ది సన్ ప్రో యొక్క ది సన్ టారో ప్రో యొక్క డీటెయిల్స్ అనమాట. Then the Sun Tarot advanced advanced ఏంటంటే two ninety nine per month. దీనిలో ఏంటంటే మనము టారో రీడింగ్ అనేది నేర్చుకుంటాం అనమాట, టారో కోర్స్ అనేది నేర్చుకుంటాము. సో ఇది వెరీ నామినల్ అమౌంట్ కాబట్టి మనం స్లోగా నేర్చుకుంటాము, పద్ధతిగా ఒక స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటాం అనమాట. Okay, so the Sun Tarot diamond అనేది నెక్స్ట్ నేను ఇంకా ఇంట్రడ్యూస్ చేస్తాను, ఇంకా ఇప్పుడే కాదు. అదేంటంటే మీకు ఫాస్ట్గా వన్ మంత్లో టారో కోర్స్ చేసే యొక్క ఇదనమాట. అంటే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా మీరు టారో కోర్స్ చేయొచ్చు. దాని తర్వాత మీరు సర్టిఫికేట్ ఎలా తెచ్చుకోవాలనేది కూడా నేను గైడ్ చేస్తాను. ఓకేనా? సో నాకు సర్టిఫికెట్ ఉంది, నేను దీనిలో పోస్ట్ చేస్తాను, మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో మన ఎలా సర్టిఫికేట్ తెచ్చుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా నేర్చుకోవాలి, ఎలాగా మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, ఇదంతా కూడా మీకు వన్ మంత్లోని మీకు మొత్తం కోర్స్ అయిపోయి మీరు ఎగ్జామ్ అది రాసి సర్టిఫికేట్ తెచ్చుకునేలాగా నేను ప్లాన్ చేస్తాను అనమాట. అది డైమండ్, సన్ టారో డైమండ్ అనమాట. సో అది ఇంకా నేను ఇంట్రడ్యూస్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్ చేశాను నేను. సో ఈ two ninety nine per month అనేది వచ్చేసి టారో కోర్సు చాలా స్లోగా వెళ్తాం మనము, కానీ డీటెయిల్డ్గా వెళ్తాం అనమాట. సో దీనివల్ల కూడా మీకు చాలా ఉపయోగం ఉంటుంది. సో ఇదండి ఈ మెంబర్షిప్ ప్రోగ్రామ్ యొక్క డీటెయిల్స్. ఎందుకంటే నిన్న ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారనమాట, అక్క మాకు తెలియట్లేదు ఎలా చేయాలి ఏంటనేసి అనేసి. సో ఇదనమాట. సో ది సన్ ఫ్యామిలీలో ఇద్దరు జాయిన్ అయ్యారు. సో దానివల్ల ఏంటంటే మీకు బ్లూ కలర్ బ్యాడ్జ్ అనేది ఉంటుందండి. సో వెన్ ఎవర్ మీరు ఏదైనా కామెంట్ చేసినా లేదంటే లైవ్లో వచ్చినా సరే మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వబడుతుంది. ఓకేనా? సరే, let start the reading. Spirits and angels, మా సింగిల్ వ్యూవర్స్కి వాళ్ళ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి మాకు చెప్పండి. నా సింగిల్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఒక మనిషిని ఇష్టపడుతున్నారు, అట్రాక్ట్ అయ్యారు, వాళ్ళ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? Ten of Pentacles, Temperance, Three of Wands, Knight of Cups, Queen of Swords, The magician. మీ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి? మీ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి? The Hierophant, Five of Swords, the Lovers, Ten of Swords. Okay, bottom of the deck వచ్చి the Moon. Okay, so first of all ఇక్కడ నాకు కనిపించే రాసుల గురించి నేను మీకు చెప్తాను. నాకు ఇక్కడ కనిపించే రాసులు వచ్చి మీనరాశి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంది. వృషభం, మీనం, ధనస్సు. ఓకే, ఈ మూడు రాశులు చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అది కాకుండా కుంభరాశి, వృశ్చిక రాశి కూడా, సింహరాశి కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి. ఓకే, ఇవన్నీ సైన్స్ నాకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇవి మీ పర్సన్ యొక్క, మీ క్రష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సైన్స్ అవ్వే అవకాశం ఉంది. ఓకే, మీకు తెలిస్తే కనుక. సో ఎందుకంటే క్రష్ అంటే కనుక మీకు పెద్దగా వాళ్ళ డీటెయిల్స్ తెలియవు కదా. ఒకవేళ మీకు బర్త్డే తెలిసింటే కనుక బర్త్ డేట్ ప్రకారం జోడియాక్ సైన్స్ అంటారనమాట. ఆ జోడియాక్ సైన్స్ నాకు ఇక్కడ కనిపించాయి. Okay, so how this person is viewing you, ఈ మీ క్రష్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు? సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి మీకు బాగా తెలిసిన ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఇంటికి వస్తా పోతా ఉండొచ్చు, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా కలిసిపోయారు. అటువంటి వ్యక్తి పైన మీకు ఇంట్రెస్ట్ అనేది కలిగింది. ఓకే, సో దానివల్ల ఏంటంటే మీరు ఇష్టపడుతున్నారు, కానీ అవతల వ్యక్తి కూడా మిమ్మల్ని అలాగే ఇష్టపడుతున్నారా అనేది మీ క్వశ్చన్. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చాలా ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి మీ పట్ల, కానీ వాళ్ళు దాన్ని హైడ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఒక రకంగా భయం అని చెప్పచ్చు, లేదంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. సో వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతానికి మీరంటే ఇష్టం అనేది ఉంది. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మనకి నైట్ ఆఫ్ కప్స్ అనేది కూడా వచ్చింది. సో ఏంటంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, మీరంటే మీకు చెప్పాలని, తన ఫీలింగ్స్ చెప్పాలని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే ఒక చిన్న భయము, ఎందుకంటే కొన్ని సీక్రెట్స్ అనేవి ఉన్నాయి వాళ్ళ లైఫ్లో, అది మీకు తెలిస్తే ఎలాగా అన్నట్టుగా ఒక రకమైన చిన్న సంకోచం అనేది ఉందన్నమాట. ఎందుకంటే కొంతమందికి నా వ్యూవర్స్కి మీరు సింగిల్ అవ్వచ్చు, కానీ అవతల వ్యక్తి మ్యారీడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ బాస్ అవ్వచ్చు, మేనేజర్ అవ్వచ్చు, లేదంటే మీ ప్రిన్సిపల్, లెక్చరరు. సో ఈ మధ్య బాగా ఫ్యాషన్ ఏమైపోయిందంటే స్టూడెంట్స్ లెక్చరర్ని ప్రేమించడం అనేది, అంటే ఈ మధ్య కాదులేండి, ఎప్పటి నుంచో ఉంది. సో అలాగా కొంతమంది ఆ కేటగిరీలో కూడా నాకు కనిపిస్తున్నారు. అంటే ఏంటంటే మీకు మీ మీకన్నా పెద్ద వయసులో ఉండే వ్యక్తి పైన మీకు ప్రేమ అనేది కలిగింది, ఇష్టం అనేది కలిగింది. సో ఓకేనా. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళు వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, వాళ్ళు కూడా మీరు మీకు మీరు చేసే సిగ్నల్స్ కానీ, మీరు చూసే చూపు కానీ, మీరు చేసే యాక్షన్స్ కానీ వాళ్ళకి అర్థమవుతున్నాయి అన్నీ. వాళ్ళు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేయాలి అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ వయసు కానీ, వాళ్ళ హోదా కానీ, వాళ్ళ ఫ్యామిలీ సిట్యువేషన్ కానీ వాళ్ళకి అడ్డం పడుతుంది అనమాట. కానీ వాళ్ళు ఏంటంటే ఈ కనెక్షన్ని ఎలాగ ముందుకు తీసుకువెళ్ళాలి అనేసి ప్లానింగ్ అయితే చేస్తున్నారు. కొంతమందికి ఏంటంటే ఇది లాంగ్ డిస్టెన్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. సో ఈ వ్యక్తి డిఫరెంట్ సిటీ, స్టేట్, కంట్రీలో కూడా ఉండి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, మేబీ ఒక చాటింగ్స్లో కానీ లేదంటే ఫోన్ కాల్స్లో కానీ ఈ విధంగా కూడా మీ మీకు దగ్గరగా ఉండొచ్చు అనమాట. దూరం నుంచే మీ కమ్యూనికేషన్ అనేది నడుస్తూ ఉండొచ్చు. లాంగ్ డిస్టెన్స్ క్రష్ అని కూడా చెప్పొచ్చు అనమాట. కానీ ఈ వ్యక్తి మనసులో ఉండేది ఏంటంటే మీకు మీ దగ్గరికి రావాలి, వచ్చి మీతో వాళ్ళ ఫీలింగ్స్ అనేవి చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి మీరంటే ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది. కొంతమందికి ఏంటంటే నా వ్యూవర్స్ సింగిల్ మదర్స్ లేదా డివోర్స్డ్ పర్సన్ అయ్యే అవకాశం ఉంది, single parent or divorced person అయ్యే అవకాశం ఉంది. సో దానివల్ల కూడా వాళ్ళు చాలా ఆలోచిస్తున్నారు. మీ క్రష్ ఏంటంటే ఈ వ్యక్తితో నేను ముందుకి వెళ్ళగలుగుతానా, వెళ్తే సమాజం ఏమంటుంది, ఫ్యామిలీ ఏమంటారు, మెయిన్ ముఖ్యంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అది వాళ్ళ మదర్ కానీ ఎవరైనా, అక్క కానీ, లేదంటే గ్రానీ కానీ, ఆంటీ కానీ ఎవరైనా, సో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఎలాగా అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ప్లస్ అది కాకుండా మీ మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది కూడా వాళ్ళకి పెద్దగా తెలియదు. అంటే మీరు ఇష్టపడుతున్నారు కరెక్టే, మీరు చేసే సిగ్నల్స్ అన్నీ వాళ్ళకి అర్థమవుతున్నాయి, కానీ మీరు ఏమి ఆశిస్తున్నారు వాళ్ళ దగ్గర నుంచి అనేది వాళ్ళకి క్లారిటీ లేదు. సో తీరా మీరు ఎంత ఫ్రెండ్లీగా ఉండి ఎంత ఇష్టంగా ఉండి వాళ్ళు సడన్గా మీ దగ్గరికి వచ్చేసి I love you అంటే మీ రెస్పాన్స్ ఎలాగుంటుంది? ఒకవేళ మీరు సింగిల్ పేరెంట్, డివోర్స్ పేరెంట్ అంటే ఆల్రెడీ మీరు దెబ్బతిని ఉన్నారు కనుక ఈ వ్యక్తికి మీరు ఏమన్నా ఛార్జ్ పెట్టి ఒకటి కొట్టడం కానీ, లేదంటే తిట్టడం కానీ, లేదంటే పబ్లిక్గా ఒక గొడవ చేయటం కానీ ఇలాగేమన్నా చేస్తారా అనే భయం అయితే ఈ వ్యక్తికి నాకు క్లియర్గా కనిపిస్తుంది. కాకపోతే ఈ వ్యక్తికి చాలా ప్యాషన్ ఉంది, మీరంటే విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీతో ఎలాగైనా ఫిజికల్గా కూడా అవ్వాలని చెప్పేసి వీళ్ళకి చాలా కోరిక ఉంది. వాళ్ళు నైట్ టైమ్స్ ఏంటంటే చాలా ఇమోషనల్గా డీప్ థింకింగ్లోకి వెళ్ళిపోతారు. మీతో ఉంటే ఎలా ఉంటుంది లైఫ్, మీ పక్కన పడుకొని లేస్తే తెల్లవారి ఎలా ఉంటుంది అంటే మీతో ఒక విధంగా వాళ్ళు ఒక హాలుజినేషన్ అని చెప్పచ్చు. ఈ వ్యక్తి సింగిల్గా కూడా ఉండొచ్చు, అంటే ఎవరితో కాకుండా వాళ్ళు ఒంటరిగా కూడా ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే అలాగా మిమ్మల్ని ఒక హాలుజినేషన్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు వాళ్ళతో ఉన్నట్టు, వాళ్ళతో భోంచేసినట్టు, పడుకున్నట్టు, కబుర్లు చెప్తున్నట్టు ఇవంతా వాళ్ళు ఊహించుకుంటున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ కనెక్షన్ ఏదైతే ఉందో. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళు కొంతమందికి మీకు ట్రిక్ కూడా చేస్తున్నారు. ట్రిక్ చేయడం అంటే వాళ్ళకి ఆల్రెడీ పాస్ట్లో మ్యారేజ్ అయిండొచ్చు, లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు. కానీ ఆ విషయం అనేది దాచిపెట్టి మీ దగ్గరికి ఇంకా నార్మల్గా వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నాకు ఒక మ్యారీడ్ పర్సన్ అనేది కనబడుతున్నారు. కొంతమందికి ఒక మ్యారీడ్ పర్సన్ కనిపిస్తున్నారు, లేదంటే ఒక డివోర్స్డ్ సింగిల్ పేరెంట్ కూడా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఈ రీడింగ్ అనేది చాలామంది చూస్తుంటారు కదా, సో దానివల్ల రకరకాల మెసేజెస్ అయితే వస్తున్నాయి. సో ఈ వ్యక్తి ఏంటంటే ఈ తన హోదా ఏదైతే ఉందో, తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది మీకు సెట్ అవుతుందా లేదా అనేది వాళ్ళకి కొంచెము డౌట్గా ఉందన్నమాట. అంటే ఒకవేళ వాళ్ళు నిజంగానే మీ దగ్గరికి వస్తే, ముందుకు వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి. ఈ ప ఈ వ్యక్తి చాలా మెచ్యూర్డ్ పర్సన్ అండి, చాలా డీప్ థింకర్ అని చెప్పచ్చు. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు ఎలాగుంటారంటే చాలా స్లో మూవింగ్ ఎనర్జీ, కానీ చాలా మెచ్యూర్డ్ ఎనర్జీ. వాళ్ళు అన్ని విధాలుగా ఆలోచిస్తారనమాట. నేను ఈ యాక్షన్ తీసుకుంటే దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, పర్యవసానాలు ఎలాగుంటాయి, నేను ఈ యాక్షన్ తీసుకొని నేను ముందుకు వెళితే, ఈ పని చేస్తే దానికి ఎలాగుంటాయి పర్యవసానాలు అని చెప్పేసి వాళ్ళకి చాలా అంటే థింక్ చేస్తారు, బాగా డీప్ థింకర్ అనమాట. ప్లస్ అలాగే మీ ఆల్రెడీ మీ మధ్యలో ఏదైనా చిన్న గొడవ అయి ఉండొచ్చు, లేదంటే మీకు చిన్న చిన్న గొడవలు అయి ఉండొచ్చు, ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరిగి ఉండొచ్చు. అది ఏ విషయం మీదైనా కానివ్వండి, ఒక ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు రకరకాల మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, లేదంటే కాంపిటీషన్ ఉంటుంది. ఒకవేళ మీరిద్దరు కొలీగ్స్ అయితే ఆ ఆఫీస్ వర్క్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఆల్రెడీ ఒక రకంగా మీ ఇద్దరి మధ్య చిన్న కాన్ఫ్లిక్ట్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్లస్ అది కాకుండా మిగతా వాళ్ళందరూ వీళ్ళు చెవుల్లో చెప్తున్నారనమాట, ఆ వ్యక్తి ఇలాగా, ఈ వ్యక్తి అలాగా అని చెప్పేసి. అంటే ఏంటంటే మిగతా వాళ్ళకి మీ ఇద్దరి గురించి తెలీదు, తెలియకుండానే వాళ్ళు ఇన్ జనరల్ చెప్తున్నారనమాట, ఈ వ్యక్తి చూడు ఎంత ఇది, ఎంత యాటిట్యూడు, అది ఇది అని చెప్పేసి వాళ్ళ తలలోని రకరకాల నెగిటివ్ థాట్స్ అనేది వాళ్ళు చెప్తున్నారన్నమాట, చెవులో చెప్తున్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళకి మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. నిజంగానే నేను ఇష్టపడుతున్నాను ఈ వ్యక్తిని, కానీ నాకు కరెక్టా కాదా, నాకు సెట్ అవుతారా లేదా. ఎందుకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ కూడా ఉంది, the lovers card. మీరంటే చాలా ఇష్టం ఉంది, ప్రేమ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. సో వాళ్ళకి ఏంటంటే ఇది మీరు కాకుండా వేరే ఆప్షన్ కూడా ఉంది. నేను చెప్పినట్టుగా కొంతమందికి వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా అయ్యే అవకాశం ఉంది కదా. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు. ఆల్రెడీ ఒకటి ఎండ్ అయిపోయింది, టెన్ ఆఫ్ సోర్డ్స్, వాళ్ళకి ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. ఆ బ్యాడ్ నెగిటివ్ దీనిలో ఉన్నారు, ఆ బాధలో ఉన్నారు. సో అలాంటప్పుడు మీ దగ్గరికి రావాలంటే కూడా వాళ్ళు చాలా చాలా భయపడుతున్నారు. సో ఇవి మీ క్రష్ యొక్క ఫీలింగ్స్. ఇంకా చూద్దాము. So heaven and earth tarot డెక్లో చూద్దాము మీ క్రష్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు. నా సింగిల్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్రష్ వాళ్ళని వాళ్ళ గురించి ఎలాగ ఫీల్ అవుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. Material wealth, material gain. Okay, so ఇది నైన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. Okay, three of swords, then four of pentacles, material growth, sorry material trouble, not growth. Material material వస్తుందంటే ఇది మీ ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ కూడా అయ్యే అవకాశం ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా మెటీరియలే. మీ పర్సన్ టారస్, వర్గో, కేప్రికాన్ అయ్యే అవకాశం ఉందండి. సో ఓకే, వృషభ రాశి, మళ్ళానేమో కన్యా రాశి అండ్ టారస్, వర్గో, కేప్రికాన్ మకర రాశి అయ్యే అవకాశం ఉంది. Okay, princess of wands, seven of cups, the emperor, ten of swords మళ్ళా వచ్చింది, king of pentacles. Bottom of the deck వచ్చేసి wheel of fortune. Okay, so ఈ వ్యక్తి టారస్, వర్గో, కేప్రికాన్ యాజ్ నేను చెప్పినట్టుగా అయి ఉండొచ్చు. ప్లస్ అది కాకుండా వీళ్ళు రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే మీతో మాట్లాడాలంటేను కూడా, మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటేను కూడా వాళ్ళు రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే మీరు ఒక ఇండిపెండెంట్ పర్సన్ అనమాట. అసలు మీకు ఎవరి అడ్డు ఆపు ఏమీ లేదు, మీరు ఇష్టము, మీకు ఇష్టమైతే మీరు నిర్ణయం తీసుకుంటారు, ముందుకు వెళ్తారు. అంటే మీరు చాలా ఇండిపెండెంట్ పర్సన్, చాలా కాన్ఫిడెంట్ పర్సన్ అనమాట. అంటే మీ పైన మీకు నమ్మకం ఎక్కువ, వెరీ స్ట్రాంగ్ పర్సనాలిటీ. మీ డెసిషన్స్ అనేవి మీరు ఒక్కళ్ళే తీసుకుంటారు, మీకు వేరే వాళ్ళ జోలి జోక్యం అనేది మీకు నచ్చదు. సో మీరు వెరీ ఇండిపెండెంట్, బోత్ ఫైనాన్షియల్గా కానీ లేదంటే మెంటల్లీ కానీ మీరు చాలా ఇండిపెండెంట్. మీరు చాలా అందంగా ఉంటారు, హ్యాండ్సమ్గా ఉంటారు, మంచి డబ్బులు అవే ఉన్నాయి. అంటే అట్లీస్ట్ మీరు ఎవరి దగ్గర చేయి చాచే పరిస్థితి అనేది లేదు మీకు. అవన్నీ వాళ్ళు చూస్తున్నారు. మీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ, మీరు ఫ్రీగా హ్యాపీగా డెసిషన్స్ అనేది తీసుకోవడం, ఇవన్నీ వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. కాకపోతే ఏదో ఒక హార్ట్ బ్రేక్ అయితే వచ్చింది మీ ఇద్దరి మధ్య రీసెంట్గా. అది మరి ఆఫీస్లో మీకు ఏమైనా ఫైటింగ్ అయిందా, లేదంటే థర్డ్ పార్టీ వల్ల ఏమైనా ఈ పెయిన్ అనేది వచ్చిందా, లేదంటే వాళ్ళు మిమ్మల్ని వేరే వాళ్ళతో చూసి అలాగ హార్ట్ బ్రేక్ అయిందా? సో ఇదైతే నాకు కనిపిస్తుంది. ఒకసారి మీరు ఆలోచించుకోండి, రీసెంట్లో మీరు ఎవరితో అయినా తిరిగారా, లేదంటే ఆ ఫోటోలు ఏమైనా పోస్ట్ చేశారా, లేదంటే ఆఫీస్లో ఇది ఆఫీస్ రిలేటెడ్ కనెక్షన్ అయితే మీరు వేరే వాళ్ళతో ఏమైనా క్లోజ్గా ఉంటున్నారా? సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళకి ఏదో ఒక విధంగా ఒక హార్ట్ బ్రేక్ అనేది అయితే జరిగింది. చాలా ఒక బాధలో ఉన్నారు, ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. ఏంటంటే ఈ ఇట్లా ముందుకు వెళ్తే కరెక్టా కాదా, ఈ ఈ వ్యక్తి సైడ్ నేను వెళ్తే కరెక్టా కాదా, నేను ఈ వ్యక్తిని ఇష్టపడడం అనేది రైట్ డెసిషనా కాదా, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళు చాలా మైండ్ పరిపరి విధాల పరిగెడుతుంది అనమాట. ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు ఆ వ్యక్తి. ఎందుకంటే ఆల్రెడీ ఒక హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. సో దానివల్ల చాలా ఆలోచిస్తున్నారు. ఒక ముందుకి ఒక స్టెప్ వేయాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నారు. ఒక పక్క మిమ్మల్ని చూస్తే మీరు విపరీతమైన అట్రాక్షను, ప్యాషను, సో మీరు కాన్ఫిడెన్సు, ఒకవేళ మీరు కానీ ఫీమేల్ అయితే కనుక వాళ్ళకి మీరంటే విపరీతమైన అట్రాక్షన్ అనమాట. అంటే మీ అందం కానీ, మీరు వేసుకునే బట్టలు కానీ, మీ హెయిర్ స్టైల్ కానీ, మీరు నడిచే నడక కానీ, మీ జుట్టు కానీ చాలా ఇష్టం అనమాట ఆ వ్యక్తికి. సో మీరేంటంటే అసలు మీకు తిరిగే లేదన్నట్టు, అంటే ఎవరైనా సరే మీకు మీ వెంట పడతారు, ఎవరైనా సరే మీకు ఇష్టపడతారు, మీరెందుకు ఈ వ్యక్తిని ఇష్టపడతారు అనేది వాళ్ళ క్వశ్చన్. చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారండి. ప్లస్ వాళ్ళ విష వాళ్ళ మనసులో ఉండే విషయాలు మీకు చెప్పడానికి అనేది వాళ్ళు సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే ఇది నిజంగానే మీరు ఎస్ అని చెప్తారా, మీరు ఈ వ్యక్తి ఫీలింగ్స్ని అర్థం చేసుకుంటారా అని చెప్పేసి వీళ్ళకి చాలా ఒక రకంగా భయంగా ఉంది. ప్లస్ ఈ వ్యక్తి కొంతమందికి ఏంటంటే మేనేజరు, బాసు అయ్యే అవకాశం కూడా ఉంది. వీళ్ళు ఏంటంటే తన లెవెల్ స్థాయి దిగి కిందకు వచ్చి మీకు చెప్పాలి ఈ తన ఫీలింగ్స్ అంటే చాలా చాలా భయపడుతున్నారనమాట. ఓకే, సో ఫోర్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఏప్రిల్ మంత్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. సో దానివల్ల ఏప్రిల్ నెలలో మీకు ఏదైనా జరిగి ఉండొచ్చు. ఇక్కడ టెన్ ఫోర్ అనేది చాలా మాటి మాటికి రిపీట్ అవుతుందన్నమాట.
సో ఏంటంటే అక్టోబర్ మంత్ కూడా, ఈ నెక్స్ట్ మంత్ కూడా మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, అయ్యే అవకాశం ఉంది. మేబీ ఈ వ్యక్తి మీ దగ్గరికి రావటము, తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయటము అలాగే జరిగే అవకాశం ఉంది. కానీ వీళ్ళు ఏంటంటే చాలా ఇప్పుడు ఫైనాన్షియల్ లాసెస్లో ఉన్నారు. వాళ్ళ లైఫ్లో చాలా ఏదో జరగకూడనివి జరుగుతున్నాయి. వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా వాళ్ళు చాలా ఒక ఎండింగ్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ డివోర్స్ నడుస్తూ ఉండొచ్చు, ఒక కనెక్షన్ రీసెంట్గా ఎండ్ అయిపోయి ఉండొచ్చు. సో వాళ్ళు చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. థర్డ్ పార్టీ కనిపిస్తూ ఉంది, వాళ్ళు పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో ఈ టైంలో చూసారా, నేను చూసుకోలేదు, ఈ కార్డు కింద ఇంకో కార్డు కూడా ఉంది, the high priestess. Okay, so ఏంటంటే వాళ్ళకి తెలియట్లేదు ఎటు వెళ్దామా అని తెలియట్లేదు. కానీ ఒక విధంగా చూస్తే మీ దగ్గరికి వస్తే మీరు ఏదైనా వాళ్ళకి సలహా ఇస్తారు, ఒక వాళ్ళకి ఏమైనా గైడెన్స్ ఇస్తారు అనేది కూడా ఉంది. The high priestess అంటే వెరీ ఇంటలెక్చువల్ ఇంట్యూటివ్ పర్సన్ అనమాట. అంటే ఏంటంటే మీకు చాలా ఒక ఇంట్యూషన్ అనేది ఉంది. కొంతమంది నా వ్యూవర్స్ ఏంటంటే వాళ్ళు టారో రీడర్స్ అయి ఉండొచ్చు, లేదంటే టారో గురించి నేర్చుకుంటూ ఉండొచ్చు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చు అనమాట. ఆస్ట్రాలజీ కానీ, టారో రీడింగ్ కానీ, న్యూమరాలజీ కానీ, సో మీకు ఏదైనా తెలిసి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు అనుకుంటారు మీ దగ్గరికి వచ్చి మీకు ఏమైనా సలహా అడిగితే మీరు చెప్తారేమో, సో మీరు వాళ్ళని రైట్ గైడెన్స్లోకి తీసుకువెళ్తారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు బ్యాంక్రప్సీ కానీ, ఫైనాన్షియల్ లాసెస్ కానీ, లేదంటే డివోర్స్ నడిచినప్పుడు వాళ్ళకి ఇది మంత్లీ మెయింటెనెన్స్ కానీ చాలా నష్టం ఉంటుంది కదండి డివోర్స్ అయినప్పుడు. సో దానివల్ల కూడా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ప్రస్తుతానికి చాలా బాధల్లో ఉన్నారనమాట. వాళ్ళకి ఇప్పుడు జీవితం ఎటు వెళ్తుంది అనేది తెలియట్లేదు. సో మీ దగ్గరికి వస్తే మీరు ఒక గైడెన్స్ ఇస్తారన్నట్టుగా మీరు ఒక ఐడియా ఇస్తారు, ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్ ఇండిపెండెంట్ పర్సన్ అనమాట. కానీ ప్రస్తుతానికైతే వాళ్ళు వాళ్ళ ఫైనాన్స్ మీద వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ప్రాజెక్టులు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది అయిపోయినాక, అది ఒక సక్సెస్ఫుల్ అయినాక, కొంచెం చేతికి డబ్బులు వచ్చినాక అప్పుడు మీ దగ్గరికి వద్దాము అని ప్లాన్ చేస్తున్నారు. మళ్ళీ కింగ్ ఆఫ్ పెంటికల్స్ కూడా అదే చెప్తుంది, ఈ పర్సన్ ఒక మ్యారీడ్ పర్సన్ అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకి ఏంటంటే ఒక స్టేబుల్ ఫీలింగ్స్ అనేవి మీ పట్ల ఉన్నాయి. ఓకే, ఇక్కడ మనకి క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది, కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఉన్నది, మళ్ళానేమో the emperor ఉన్నారు, హై ప్రీస్టెస్ ఉన్నది, మళ్ళీ ముందులో మనకి హై ప్రీస్ట్ వచ్చారు. సో ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే మీరు మీరు కానీ వాళ్ళు కానీ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉండొచ్చు, తర్వాత మీకు డివోర్స్ ఇవన్నీ నడుస్తూ ఉండొచ్చు, అందుకని మీరు సింగిల్. సో మీ లైఫ్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరూ లేరు, ఎవరితోనూ మీరు మాట్లాడట్లేదు, ఎవరితోనూ మీరు కనెక్షన్లో లేరనమాట. సో ఆ విధంగా మీరు Singles. కానీ ఈ వ్యక్తి అయితే ఈ విధంగా మీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళకి ఇది మ్యూచువల్ అనమాట, ఇదేమి వన్ సైడెడ్ కాదు, ఇది mutual feelings, mutual connection. So ఒకవేళ మీరు అనుకోవచ్చు నాకే ఇష్టం ఉందా, ఆ వ్యక్తికి ఇష్టం లేదా అనేసి, లేదు, వాళ్ళకు కూడా మీరంటే ఇష్టమే. వాళ్ళ నేమ్ వచ్చి బీతో కానీ జే విఎక్స్ మళ్ళానేమో then TUS వి ఈ అక్షరాలతో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో నేను ఆల్రెడీ రాసులు కూడా చెప్పాను. సో ఇదండి ఇవాళ రీడింగు. మీ క్రష్ యొక్క ఫీలింగ్స్ నేను చెప్పాను. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందనేది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతి కామెంట్ చదువుతున్నాను, వాళ్ళకి రిప్లై చేస్తున్నాను, నేను లైక్ చేస్తున్నాను. ఓకేనా? సో మీరు ఇంకా మెంబర్షిప్ డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు కామెంట్ పెట్టండి, నేను పూర్తి వివరాలు అనేది మీకు ఇస్తాను. ఓకేనా? సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.